ఏలూరు బిషప్ హౌస్ ప్రాంగణమంతా సుందరంగా రూపుదిద్దుకుంది. కేథడ్రల్ చర్చ్ పునర్నిర్మాణం పురస్కరించుకుని ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. అలాగే బిషప్ పొలిమేర జయరావు గురి పట్టాభిషేకం స్వీకరించి పాతిక సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏలూరు కథోలిక పీఠం నడుం బిగించింది. దీనిలో భాగంగా ఈ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఆలయ పునర్నిర్మాణంతో పాటు బిషప్ జూబ్లీ వేడుకలను కనీవిని ఎరగని రీతిలో నిర్వహించేందుకు ఫాదర్లందరూ ఏకమై ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. దీనిలో భాగంగా బుధవారం ఆలయం ఏర్పాట్లను బిషప్తో కలిసి ఫాదర్లు Father Bala, Father Moses, Father Michael, Father Emmanuel, Father Raju మరియు కొందరు ప్రముఖులు ఏర్పాట్లను పర్యవేక్షించి కార్యక్రమ వివరాలను వెల్లడించారు.
ఎయ్యి ఎయ్యి, ఇటు తిరుగు, అటు బాబాయ్.
The bishops will go and stand there. All the priests will come while they are going for blessing. Then they will come and join with
ఇద్దరు పట్టుకొని పైకి మోకాళ్ళు ఎక్కించుకుంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి. ఇక్కడ ఏమంటే పక్కన వెనకాతలు పెట్టి మనం మీరు అన్నట్టు రోజు రెండు సార్లు అంటే వచ్చేస్తుంది, అంతవరకు బాగుంటుంది ఫాదర్. కానీ మరి ఇప్పుడు ఇక్కడ చేయాలంటే పరంజా పెట్టాలి కదా ఫాదర్. అక్కడ క్లాంప్ పడాలి ఫాదర్, ఇక్కడ క్లాంప్ పడాలి, అక్కడ క్లాంప్ పడాలి, రాడ్ పెట్టాలంటే మూడు క్లాంపులు పడాలి.
మూడు క్లాంపులు పడాలి. అంత మనకు లేదు.
లేదు, అది కూడా రాడ్ ఒకటి వెల్డింగ్ పెట్టించాలి ఫాదర్. రాడ్ వెల్డింగ్ అంటే నేను పెట్టించుకొస్తాను, అది ఇబ్బంది ఏం కాదు. ఇక్కడ పరంజా పెట్టించాలి.
ముప్పై రెండు వసంతాలు పీఠాధిపతిగా, తొలి పీఠాధిపతిగా ఎన్నో సేవలు అందించి ప్రభులో నిద్రిస్తున్న మహా ఘనత వహించిన డాక్టర్ జాన్ ములగడ తండ్రి గారు ఎంతో అభినందనీయులు. వారు తలపెట్టిన కార్యక్రమాలు పట్టిందే బంగారంగా ఈ ప్రాంతమంతా ఎంతో అభివృద్ధి పదంలోకి వచ్చింది. అందుకే అటు ప్రజాప్రతినిధులు కానీ, అటు అఫీషియల్స్ కానీ, ఇటు పాత్రిక పాత్రికేయులు కానీ ప్రతి ఒక్కరూ ఈ మేత్రాలతో ఒక సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నందుకు నేను గర్వపడుతున్నాను. కార్డినల్ యాంతోని పూల గారి హస్తాల మీదుగా పవిత్రీకరించబడుతుంది కనుక అటు పుర ప్రముఖుల్ని, పెద్దల్ని, రాజకీయ ప్రజాప్రతినిధుల్ని మరియు వ్యాపారవేత్తల్ని, మీడియా ప్రతినిధుల్ని ప్రత్యేక విధంగా ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ అటు దేవునికి కృతజ్ఞతకరంగాను మనందరికీ దీవెనకరంగా ఉండాలని ఆశిస్తూ మిమ్మల్ని దీవిస్తూ సెలవు తీసుకుంటాను. God bless you all.
మన విశ్వ శ్రీసభ జగద్గురుల పిలుపు మేరకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాన్ని జూబిలీ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఆ పిలుపు తీసుకుని మన ఏలూరు పీఠంలో ఏలూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో వివిధ విభాగాల్లో జూబిలీ జరుపుకుంటూ ఉన్నాం. రేపు ఇరవై ఐదవ తేదీన మరి గురు ఏలూరు పీఠములు పనిచేస్తున్నటువంటి గురువులకు, ఏలూరు పీఠం నుండి అయిన గురువులకు, కన్యాస్త్రీలకు అందరికీ జూబిలీ చేస్తూ వారి యొక్క శ్రమను గుర్తించి సన్మానం చేయబోతున్నారు. దానికంటే ముఖ్యం ఏంటంటే మా పీఠాధిపతులు పీఠాధిపతులుగా అభిషేకింపబడినట్టు రోజు ఇరవై ఐదవ తేదీ కాబట్టి గురువుల తరపున, మఠకన్యల తరపున, ఏలూరు పీఠంలో కథోలికులందరి తరపున మా ప్రియతమ పీఠాధిపతులకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఏలూరు రోమన్ కథోలిక పీఠం జూలై ఇరవై ఐదవ తారీఖున మూడు విశిష్టమైన పండుగలను ఈ కథీడ్రల్ దేవాలయ ఆవరణలో జరుపుచూ ఉన్నదని తెలియడా చేయడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మొదటిది, ఏలూరు పీఠాధిపతిగా మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారు బాధ్యతలు స్వీకరించి ఇరవై ఐదవ తారీఖున వారి అభిషేక వార్షికోత్సవాన్ని, పన్నెండవ వార్షికోత్సవాన్ని జరుపుకోబోతున్నారు. వారితో పాటుగా నాగపూర్ అగ్రపీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ ఎలియాస్ గొన్సాల్వేస్ గారు, గుంటూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ భాగ్యయ్య గారు, విజయవాడ పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ జోసెఫ్ రాజారావు గారు, నల్గొండ పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ దమన్ కుమార్ గారు, కడప మేత్రానులు మోస్ట్ రెవరెండ్ పాల్ సగినాల గారు, ఇంకా అనేక మంది మతపరమైన నాయకులు విచ్చేస్తూ ఉన్నారు. మన పీఠాధిపతులను అభినందించి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని వారు చేస్తూ ఉన్నారు.
మరి శిథిలావస్థలో ఈ ఆలయాన్ని మరి పైనుంచి కారిపోతూ పెయింటింగ్స్ అన్ని పాడైపోయి గత ముప్పై ఎనిమిది ఏళ్ళుగా మరి పెద్దగా ఎవరు పట్టించుకోలేదు దాన్ని. కనుక దాన్ని చాలా అధునాతనంగా తయారు చేశారు మహాగతం వచ్చినటువంటి జయరావు పొలిమేర ఏలిన వారు. కనుక వారికి మేము ఈ యొక్క కెథీడ్రల్ విచారణ తరఫున మరి ఏలూరు పీఠం తరఫున వారు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఆయన పన్నెండవ పీఠాధిపతి వార్షికోత్సవం కనుక ఆనాడు వారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేసుకుంటూ మరి చక్కని ఆలయాన్ని సుందరీకరించి మా యొక్క ఏలూరు పీఠానికి అందిస్తున్నందుకు వారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞత.
శ్రీసభ అనే కథోలిక శ్రీసభను అదేవిధంగా మన దేశంలో కూడా ఇలాంటి వేడుకలు జరగాలని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందించిన వారిని అభినందిస్తూ, క్రీస్తు రాకడ సిద్ధపరుస్తూ, ముఖ్యంగా ఆ జూబిలీకి అందరం తయారవ్వాలి అనే నిదానాన్ని మరొకసారి మా పీఠాధిపతులు జయరావు పొలిమేర ఏలిన వారు పిలుపు మేరకు ఈ యొక్క నిర్వ ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ.